ఎంత తీయని పెదవులే ఇంతినీవి, తిట్టుచున్నప్పుడున్ కూడా తీపికురియు అంటారు దాశరథి గారు గాలిబ్ గీతాలకు అనువాదం చేస్తూ. నీ పెదవులకు మరీ ఇంత తీయదనమా ప్రియ, నన్ను తిడుతున్నా సరే ఆ తిట్లు కూడా తీయగానే ఉంటున్నాయి అంటూ కోపంగా ఉన్న ప్రేయసిని చూస్తూ మురిసిపోయారట ఒక ప్రియుడు. అలానే ఆ ప్రేయసి ఒకరోజు తనకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయందట. అప్పుడా ప్రేమికుడు తనలో తానే, ఏల కాళ్ళు నొచ్చే బాలామణికి రాత్రి యవని స్వప్న సీమకేగి వచ్చే అనుకున్నారట ఆశ్చర్యంగా. అంటే ఈ అందగత్తెకు కాళ్ళెందుకు నొప్పి పుట్టాయో, నిన్నటి రాత్రి ఎవరి కలలోకో వెళ్ళి వచ్చుంటుంది అనుకుంటూ ఉసూరుమన్నారట. అంటే తన ప్రియురాలి కోసం వేరెవరో కలగంటే ఆ కలలోకి వెళ్ళి రావడం వల్ల ఈమెకు కాళ్ళు నొప్పి పుట్టాయన్నది ఆ ప్రేమికుడి ఆవేదన. గాలిబ్ చమత్కారం, దాశరథి గారి అనువాదం రెండూ మత్తు కలిగించేవే.